ఉంటాను నేను. జాగ్రత్త, సెంచరీ కొడతావు నువ్వు. అందులో సగం వచ్చినా వచ్చినట్టే కదా. అందరూ తల్లికి వందనం దాని గురించి వచ్చిన వాళ్ళేనా? అందరూ అందరూ ఇది వాళ్ళని ఎడ్యుకేట్ చేస్తున్నారా? ఒకటి పది అయితే ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్ అయితే వాళ్ళకి ముప్పై తారీఖున పడతాయి. వాళ్ళు ఎలిజిబుల్ లిస్ట్ లో ఉన్నారో లేదు చూడండి. కరెంట్ వచ్చి మీరు ఏదైతే మీరు చేసిస్తారో కరెంట్ తోటి దగ్గర నుంచి మీకు ఇస్తాం. నిజంగా ఎలిజిబుల్ ఉంటే వాళ్ళకి మీటర్ లేదని అని అంటే చేస్తే మిగతాది వాళ్ళకి అక్కడ ఏ, ఎందుకంటే అన్ని ఇన్ఎలిజిబుల్ రావు. ఎనిమిది వేల ఒక్క వంద వచ్చినాయి త్రో ఏలూరు అంతా కలిపి, అంటే అందులో ఒక వెయ్యి ఉంటాయి ఒకటి ఇంటర్మీడియట్ కి, మిగతాయి మీరు మరి మీరు ఓపికగా చెప్పాలి. నేను లక్ష మందికి చెప్తున్నా, మీరు మరి ఏ సచివాలయానికి ఆ సచివాలయం మీకు మీకు ఇబ్బంది వచ్చిందంటే నిమిషంలో సస్పెండ్ అవ్వకుండా చూసా, మీరు కూడా అలాగే సహకరించండి. ఓకే
ఉన్నారు అందరూ ఈ రెండు సచివాలయాలు.
ఓకే
ఇది
ఏమ్మా చెప్పేది అర్థం చేసుకుని మీరు అది ఏదైతే ఉన్నదో అది రెక్టిఫై చేయించుకోవడానికి చూడండి. అంటే అందరికీ రెక్టిఫై అవ్వకపోవచ్చు. మీకు కరెంటుకి సంబంధించి మీ పేరు మీద బిల్లు, మీకు అసలు మీటరే లేకపోయినా, మీ ఇంటి పేరు మీద స్థలం లేకపోయినా మీరు ఇక్కడ రాయించుకుని మిగతాది వచ్చింది, మిగతాది ఆఫీస్లో చేసుకోండి. ఓకేనా? ఎందుకంటే
ఏమన్నారు మీరు? ఏం లేదు సార్, అంటే అమ్మఒడైనా అంత మీరు తల్లికి వందనం అయ్యా.
తల్లికి వందనం
ఇంకెక్కడ ఉన్నారు? ఏట్లో ఉన్నారా ఏంటి?
అందరూ కొంచెం చూసుకుని అందరూ ఇచ్చేసుకుని ఇచ్చేయండి మామూలుగా. మీ దాంట్లో ఎన్ని ఉన్నాయి, ఎన్ని ఎన్ని ఎలిజిబుల్?
Eligible four thirty seven
మీకు మీటర్లు వచ్చేసరికి లేకోకుండా కరెంట్ రీడింగ్ తీసుకెళ్ళినప్పుడు వాళ్ళు పేరు పెట్టేశారు అటాచ్మెంట్.
అదే సార్, ఇప్పుడు సార్ కంప్లైంట్ రెడీ చేశారు సార్.
మరి అది వస్తే
కరెంట్ ఆఫీస్కి వెళ్ళి డీసీ చేయించారు.
వస్తారు, చేస్తే వాళ్ళు లెటర్ ఇస్తారు, దాన్ని ఏం చేయాలనేది మీకు ఇస్తారు.
ఇప్పుడు అదే సార్.
ఇరవయో తారీఖు లోపు రెక్టిఫై కొద్ది విపులీకరించి చెప్పండి వాళ్ళకి దేంట్లో వచ్చిందని టెక్నికల్ గా. మరి ఈ రోజు నలభై ఎనిమిది నలభై తొమ్మిది డివిజన్లకు సంబంధించి మూడు నాలుగు సచివాలయాలకు రావడం జరిగింది. ఎందుకంటే మొన్న తల్లికి వందనానికి సంబంధించి చాలా మందికి పడలేదు. అవి కొన్ని కొన్ని టెక్నికల్ ఇబ్బందులు ఉన్నాయి. ఏదైతే కరెంట్ మీటర్ లేనప్పటికీ కూడా వాళ్ళకి కరెంట్ మీటర్ ఉన్నట్టుగా కొన్ని, అలాగే ఒకరికి పడితే రెండో వాళ్ళకి పడకపోవటం, ఇవన్నీ ఉన్నాయి. టెక్నికల్ గా ఏ అయితే ఇబ్బందులు ఉన్నాయో అన్ని నోట్ చేసుకుని ఇరవయో తారీఖు లోపు అన్ని కూడా అప్లికేషన్లు అన్ని కూడా ఇమ్మని చెప్పారు. వాటికి ఏదైతే సచివాలయ సిబ్బందికి ఎవరైతే వాళ్ళు అనర్హత పొంది ఉన్నారో వాళ్ళకి దేని వల్ల ఇబ్బంది వచ్చింది అనేది వాళ్ళందరికీ కూడా చెప్తాం. అలాగే కరెంట్ ఆఫీస్ లో మీటర్లు లేకోకుండా మీటర్లు ఉన్నట్టు చెప్తే ఏఈలు అందరినీ కూడా అలర్ట్ చేసాం. వాళ్ళకి ఇమీడియట్ గా వాళ్ళకి కూడా లెటర్ ఏదైతే మీటర్ లేనట్టుగా వాళ్ళు చూసి వాళ్ళు సర్టిఫికేట్ ఇస్తే దాన్ని ఇరవయో తారీఖు లోపు దాన్ని అప్లోడ్ చేస్తారు. డెఫినెట్ గా వీళ్ళందరికీ అనర్హత ఉన్న దానికి ఏదైతే టెక్నికల్ ఇబ్బందుల్లో ఎవరికైనా రాని వాళ్ళు ఉన్నట్టయితే వాళ్ళందరికీ కూడా ఆ టెక్నికల్ గా ఉన్న ఇబ్బందులను తొలగించి వాళ్ళందరికీ ఇవ్వడం జరుగుద్ది. అలాగే ఒకటో తరగతి చదివే వాళ్ళకి, జూనియర్ ఇంటర్ లో వచ్చిన వాళ్ళకి వీళ్ళిద్దరికీ కూడా ముప్పయో తారీఖున పడతాయి. ఎందుకంటే స్కూల్లో వాళ్ళు జాయిన్ అయిన తర్వాత వాళ్ళది ఏదైతే వాళ్ళ అన్ని కూడా అప్లోడ్ చేసుకున్న తర్వాత వాళ్ళిద్దరికీ పడతాయి. దాని గురించి కంగారు పడవలసిన పనేం లేదు.
తల్లిదండ్రులు కూడా అందరూ కూడా ఏదైతే ప్రైవేట్ స్కూల్ కంటే ధీటుగా గవర్నమెంట్ స్కూల్ చెప్తున్నారు కాబట్టి మీరు ఈ డబ్బులు వేరే దానికి ఉపయోగపడతాయి. మీ పిల్లల్ని ఎడ్యుకేషన్ గా అందరినీ కూడా ఉన్నత స్థాయిలో నింపాలి అని అంటే ప్రతి ఒక్కరిని కూడా పిల్లలందరికీ కూడా ఎంతమంది ఉంటే అంతమందికి ఇస్తున్నారు కాబట్టి దీన్ని సద్వినియోగం చేసుకుని పిల్లల అభివృద్ధి దిశగా తల్లులు తీసుకెళ్లాలని సందర్భంగా అందరినీ కూడా కోరుకోవడం జరుగుతుంది. అలాగే లోకేష్ గారు కానీ చంద్రబాబు నాయుడు గారు కానీ ప్రతి ఒక్కరు కూడా ఏదైతే కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత ఒకళ్ళు ఉంటే ఒకళ్ళు, ఇద్దరు ఉంటే ఇద్దరు, ముగ్గురుంటే ముగ్గురు, నలుగురు ఉంటే నలుగురు, అందరికీ కూడా అన్ని కుటుంబాలకి కూడా పని ఏదైనా ఇబ్బందులు ఉన్నాయన్న ఉద్దేశంతో ఆ ఇబ్బందులు సరిచేయవలసిన బాధ్యత కూడా మా మీద ఉంది కాబట్టి వాళ్ళు సచివాలయం రావడం జరిగింది. ప్రతి నాలుగు రోజుల్లో కూడా ఎవరైతే ఉన్నారో ఆ టెక్నికల్ ఇబ్బందులన్నీ కూడా తొలగించారు.